ప్రభు అయిన Jesus Christ వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో చేసే అద్భుత కార్యాలు ఎలా ఉంటాయి? అసలు దేవుడు మనకు పరిశుద్ధాత్మను ఎందుకు అనుగ్రహించాలి? ఆయన మనలో ఉంటే ఏం జరుగుతుంది? ఈ ప్రశ్నలకు జవాబులు ఈ రోజు మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి తెలుసుకుందాం. చివరి వరకు వినండి. యోహాను సువార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనం. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీయూ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును. ఈ వాక్యంలో సత్యస్వరూపి అయిన ఆత్మ అంటే పరిశుద్ధాత్ముడు అని అర్థం. ఆయన ఎప్పుడు వస్తాడు? క్రీస్తు ప్రభువారు మరణించి పునరుద్ధానం తర్వాత ఆయన వస్తాడని ఈ అధ్యాయంలో ప్రభువారు సెలవిస్తున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఏం చేస్తాడో కూడా ఈ వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. సర్వసత్యంలోనికి మనల్ని నడిపిస్తాడు. సత్యము అంటే ఏసే క్రీస్తని, ఏసే నిజ దేవుడు అని, ఆయనే పరలోకానికి తీసుకువెళ్తాడని అర్థం. సర్వసత్యము అంటే ఏసే నిజ దేవుడు, ఆయనే పరలోకానికి తీసుకెళ్తాడని నమ్మకాన్ని కలిగించి దేవుని గూర్చి పూర్తిగా అవగాహన కలిగి మరింత లోతుగా తెలుసుకోవడమే అని అర్థం. సత్యస్వరూపి అయిన ఈ ఆత్మ వచ్చినప్పుడు మనల్ని సర్వసత్యములోనికి పూర్తిగా నడిపిస్తాడు. దీనికంటే ముందు అధ్యాయంలో అనగా యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో యేసు ప్రభు వారు పరిశుద్ధాత్మ గురించి తెలియజేస్తున్నాడు. చూడండి. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ లేక ఉత్తరవాది సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. అలాగే యోహాను సువార్త పదహారవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియచేయును గనక నన్ను మహిమపరచును. పరిశుద్ధాత్మ దేవుడు నా వాటిలోనివి తీసుకొని నన్ను మహిమపరుస్తాడు అని ప్రభువారు ఇక్కడ శిష్యులకి క్లారిటీ ఇస్తున్నాడు. అంటే క్రీస్తు ప్రభువారు ఏదైతే బోధిస్తున్నారో ఆ సంగతులను గూర్చి మరీ లోతుగా నడిపించి నన్ను మహింపరుస్తాడు అని ఈ వాక్యం ద్వారా యేసు ప్రభువారు తెలియజేస్తున్నాడు. సువార్త మనము చేయట్లేదు, మనల్ని వాడుకొని పరిశుద్ధాత్మ దేవుడు చేయిస్తున్నాడు. పౌలు గారు రోమా సంఘానికి ఈ మాట తెలియజేస్తూ మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి. రోమియోలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనము. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. ఇక్కడ ఆత్మ అంటే పరిశుద్ధాత్మ అని అర్థం. మనం ప్రార్థిస్తాం, వాక్యం బోధించేటప్పుడు గాని సువార్తకు వెళ్ళేటప్పుడు గాని, మీ సహాయం నాకు కావాలి ప్రభువా, నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని నాకు అందించండి అని మనం ప్రార్థిస్తూ ఉంటాం. దాని అర్థము దేవుడు మనల్ని నడిపిస్తాడు అని. ఎందుకంటే ఆయన నడిపించంది మనము నడవలేం. సువార్త ప్రయాణంలో దేవుడు గనక మనకు తోడు లేకపోతే ఒక్క అడుగు కూడా మనం వేయలేం. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఈ సువార్త పనుల్లో క్రీస్తు రాజ్యాన్ని విస్తరింప చేయడానికి, సంఘాలు స్థాపించడానికి, సువార్త పనిని ముందుకు తీసుకువెళ్ళడానికి ఆయన సహాయము మనకు తోడుగా ఉంది. ఇది గమనించాలి. మనం చదువుతున్న ఈ పరిశుద్ధ గ్రంథాన్ని కూడా పరిశుద్ధాత్మ దేవుడు భక్తులందరినీ కూర్చోబెట్టి స్వయంగా వారి ద్వారా రాయించాడు అని స్పష్టంగా మనకు లేఖనం ద్వారా అర్థమవుతుంది. ఈ వాక్య రెఫరెన్స్ ఎక్కడ ఉంది అని మీరు నన్ను అడిగితే పేతురు గారు రాసిన తన పత్రికలో ఈ వాక్యాన్ని రాశాడు. ఒకసారి గమనించండి. రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఇరవయవ వచనంలో, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికిరి. రాయబడ్డ ప్రతి లేఖన భాగాలు కూడా గ్రంథంలో ఎలా రాయబడ్డాయో ఈ వాక్యము మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే తొమ్మిది ఆత్మవరాల గురించి తెలుసుకుందాం. పౌలు గారు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రికలో పన్నెండవ అధ్యాయంలో ఆత్మవరాల గురించి వివరించడానికి గల కారణం కొరింథీ సంఘంలోని పరిస్థితులు. పౌలు గారు ఈ వివరణ ఇవ్వడానికి ముఖ్య కారణం ఆ సంఘంలో ఆత్మవరాలకు సంబంధించి కొన్ని గందరగోళాలు మరియు గొడవలు చోటు చేసుకున్నాయి. అప్పటి పరిస్థితులు ఇలా ఉన్నాయి. కొరింథీ సంఘ సభ్యులు దేవుని ఆత్మశక్తిని అనుభవించడం ప్రారంభించారు. అయితే వరాలను ఎలా ఉపయోగించాలో స్పష్టమైన క్లారిటీ లేకపోవడం వల్ల ఆరాధన సమావేశాలు గందరగోళంగా మారాయి. ముఖ్యంగా భాషలు మాట్లాడే వరాన్ని చాలా మంది అర్థం చేసుకోకుండా నియంత్రణ అనేది లేకుండా ఉపయోగించారు. దాని ద్వారా కొందరు వ్యక్తులు తాము పొందిన కొన్ని వరాలను, ముఖ్యంగా భాషలు మాట్లాడే వరం, ఇతరుల కంటే గొప్పవిగా భావించి అహంకరించారు. మరికొందరు తమకు లేని వరాల పట్ల అసూయపడ్డారు. మరికొందరు తమ వరం తక్కువదని భావించారు. దీనివల్ల సంఘములో ఐక్యత అనేది లోపించింది. ఆత్మవరాలను వ్యక్తిగత ప్రదర్శన కోసం కాకుండా సంఘ క్షేమం కోసమే దేవుడు ఇచ్చాడనే ప్రాథమిక అవగాహన వారికి లేదు. బలమైన వరాలు ఉన్నవారు తక్కువ వరాలు ఉన్నవారిని చిన్న చూపు చూశారు. దీనివల్ల సంఘములో చీలికలు ఏర్పడ్డాయి. పౌలు గారు ఈ సమస్యను సరిదిద్దడానికి, ఆత్మవరాల నిజమైన ఉద్దేశాన్ని తెలియజేయడానికి మరియు సంఘములో ప్రేమ, క్రమము, ఐక్యత నెలకొల్పడానికి ఈ లేఖనాల్ని వ్రాశాడు. ఉదాహరణగా పౌలు గారు శరీరంలో అవయవాలు వాటి వాటి పనిని బట్టి ఎలా పనిచేస్తాయో అలా ఆత్మవరాలు సంఘానికి ఎలా అవసరమో వివరించాడు. ఇంతకీ ఆత్మవరాలు అందరికీ ఉంటాయా? పౌలు గారు చెప్పిన శ్రేష్టమైన వరం ఏది? పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంలో స్పష్టంగా ఇలా చెప్పారు: అయినను అందరి ప్రయోజనం కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుచున్నది. ఈ వాక్య ప్రకారము దేవుడు తన చిత్తం ప్రకారం ప్రతి విశ్వాసికి ఏదో ఒక ఆత్మవరాన్ని సంఘ క్షేమం కోసము అనుగ్రహిస్తాడు. అందరికీ ఒకే వరం ఉండదు, కానీ ప్రతి ఒక్కరికి కనీసం ఒక వరమైనా ఉంటుంది. దేవుడు తన ప్రణాళిక ప్రకారం ఎవరికి ఏ వరం ఇయ్యాలో నిర్ణయిస్తాడు. ఆత్మ వరాలను వివరించిన తరువాత ఈ అధ్యాయంలో పౌలు గారు శ్రేష్టమైన వరం ఏదైనా ఉంది అంటే అది ప్రేమే అని. ఆత్మవరాలు ఎంత శక్తి కలిగి ఉన్నా ప్రేమ లేకుండా ఉపయోగించబడితే అవి నిష్ప్రయోజనం అని పౌలు గారు ఖచ్చితంగా చెప్పారు. భాషలు మాట్లాడగలగడం, ప్రవచించగలగడం, విశ్వాసం కలిగి ఉండటం లేదా అద్భుతాలు చేయగలగడం ఇవన్నీ గొప్పవే, కానీ ప్రేమ లేకపోతే అన్ని వ్యర్థము అని చెబుతూ వీటిని ఉపయోగించేటప్పుడు ప్రేమ అనేది అత్యంత ముఖ్యమైనది. వరాల ద్వారా ఇతరులకు సేవ చేయడం, సంఘాన్ని కట్టడం మరియు దేవునికి మహిమ తీసుకురావడం అనేవి ప్రేమతో కూడుకొని ఉన్నవిగా ఉండాలి. అప్పుడే దేవుని నామానికి ఘనత, సంఘానికి క్షేమం కలుగుతుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ప్రేమ అని, ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడను అని ఆయన పదమూడవ అధ్యాయంలో పౌలు గారు వివరించాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ శక్తి కలిగిన వారు ఎలా ఉంటారో చూద్దాం. ఇంతకీ ఈ వరాలన్నీ మొదట ఎవరికున్నాయి? యేసుప్రభులో ఉన్నాయి. అయితే ఆత్మవరం ఉన్న వారిలో మొదటగా జరిగేది ఒకటి ఉంది. ఉదాహరణగా లాజరు విషయంలో అతడు బ్రతుకుతాడని ఎవరికి కూడా విశ్వాసం లేదు. చనిపోయిన లాజర్కి కూడా తను బ్రతుకుతాడని అతనికి తెలియదు. చనిపోయి కుళ్ళిపోయే స్థితిలో ఉన్న శరీరము మళ్ళీ జీవం పొందడానికి కారణం ఏమిటి? ఇక్కడ పరిశుద్ధాత్మ శక్తి మనకు కనిపిస్తుంది చూడండి. Jesus Christ ప్రభువారు పరిశుద్ధాత్మ శక్తి కలిగిన వాడై ఒక్క మాట సెలవీయడం జరిగింది. వన్ వర్డ్, లాజరు బయటికి రా అన్నాడు, అంతే. వెంటనే అప్పటికే కుళ్ళిపోయే స్థితిలో ఉన్నటువంటి శరీరము మళ్ళీ జీవం పొందుకొని లాజరు తిరిగి రావడం మనకు ఈ వాక్య భాగంలో కనిపిస్తుంది. అలాగే పుట్టు గుడ్డివాని విషయంలో కూడా దేవుడు వన్ వర్డ్ ఉపయోగిస్తాడు, ఒక్క మాట మాత్రమే సెలవిస్తాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రెఫరెన్సెస్ ఉన్నాయి. మార్కు సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనంలో పక్షవాయువుతో ఉన్న వ్యక్తిని స్వస్థపరిచేటప్పుడు యేసు ఒక్క మాటతోనే క్షమించి స్వస్థపరుస్తాడు. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఏడు నుంచి ఎనిమిది వచనాలలో ఆది అపోస్తులుడైన పేతురు గారు, యోహాను గారు కూడా పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవాలయం ఎదుట ఉన్న కుంటివానిని నజరేయుడైన యేసు నామంలో లేచి నడువు అని ఒక మాట సెలవీయడం ద్వారా దేవుని కార్యాన్ని చూడగలిగారు. చూశారా? పరిశుద్ధాత్మ నిండిన వారు ఒక్క మాట సెలవిస్తే సరిపోతుంది. ఇది బైబుల్ వాక్యం ద్వారా మనకు స్పష్టంగా అర్థం చేసుకోగలం. ఇది పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాల ద్వారా మనం స్పష్టంగా అర్థం చేసుకోగలం. మరి నేటి సంఘాలలో జరుగుతున్నది నిజంగా వాక్యానుసారంగానే ఉన్నాయా? ప్రియమైన దేవుని వంశమా, క్రీస్తు రాజ్య వారసులారా, ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయాన్ని మనం ఆలోచించాలి. పరిశుద్ధాత్మ ఉన్నవారిలో కలిగే లక్షణాలు ఏమిటో, వారు ఎలా కార్యాలు చేస్తారో బైబిల్ స్పష్టంగా చెబుతుంది. అయితే నేటి సంఘాలలో పరిశుద్ధాత్మ పేరుతో జరుగుతున్న మోసాలు అంతా ఇంతా కాదు. మీరు గమనించారా? దేవుని వాక్యంలో పరిశుద్ధాత్మ పొందిన వారు ఒక్క మాట సెలవిస్తే కార్యాలు జరిగిపోతాయని మనకి అర్థమైంది కదా. పరిశుద్ధాత్మ దేవునికి ఉన్న శక్తి, పరిశుద్ధాత్మ కలిగి ఉన్న వారిలో ఉన్నటువంటి పవర్ ఎట్లా ఉందో మీరు వాక్య లేఖనాల ద్వారా అర్థమైందని నేను ఆశిస్తున్నాను. మరి నేటి కొన్ని సంఘాలలో జరుగుతున్నవి నిజంగా పరిశుద్ధాత్మ దేవుడే చేయిస్తున్నాడా? ఒకసారి ఆలోచించండి. అనన్య సప్పిరాల విషయంలో కూడా పేతురు గారు పరిశుద్ధాత్మతో నిండిన వాడే మాట్లాడుతున్నప్పుడే వారు అక్కడికక్కడే చనిపోయినటువంటి సందర్భాలు మనకు అపోస్తుల కార్యాలు ఐదవ అధ్యాయంలో మనకు కనిపిస్తా ఉంటాయి. ఇప్పుడు మరికొన్ని లేఖన భాగాల్ని చూద్దాం. ఇవి మనకు దేవుని జ్ఞానాన్ని అందిస్తాయి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో యేసుప్రభుల వారు మాట్లాడుతా ఉన్నాడు. అబద్ధ క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకు గొప్ప సూచక క్రియలను అద్భుతములను కనపరచెదరు. ఈ వచనం ప్రకారము క్రీస్తు పేరుతో వచ్చే అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు గొప్ప సూచక్రియలు, అద్భుతాలు చేస్తారని బైబుల్ హెచ్చరిస్తుంది. యోహాను గారు కూడా తను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట అంటాడు. ప్రియమైన వారలారా, ప్రతి ఆత్మను నమ్మకుడి, ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. ఏలయనగా అనేక మంది అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెడలి ఉన్నారు. ఈ వచనం ప్రకారము మనము ఏ ఆత్మను గుడ్డిగా నమ్మకూడదు. పరిశుద్ధాత్మ పేరుతో వచ్చే ప్రతి కార్యాన్ని, ప్రతి బోధను పరీక్షించాలి అని మనకు యోహాను గారు తెలియచేస్తా ఉన్నాడు. అబద్ధ ప్రవక్తలు మొదటి శతాబ్దంలోనే బయలుదేరారని గమనించండి. ఇదే విషయాన్ని అపోస్తలుడైన పౌలు తిమోతి గారికి తన మొదటి పత్రికలో నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో, అయినను కడవరి దినములలో కొందరు అబద్ధ బోధలయందు లక్ష్యముంచి మోసపరచు ఆత్మలయందును దయ్యముల బోధలయందును శ్రద్ధ కలిగి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఇది కడవరి దినములలో జరిగే ఒక హెచ్చరిక. మోసపూరితమైన ఆత్మలు, దయ్యముల బోధలు వస్తాయని వాక్యము స్పష్టంగా చెబుతుంది. ఇవి మనల్ని విశ్వాస భ్రష్టులను చేస్తాయని పౌలు గారు స్పష్టంగా చెబుతున్నాడు. ఈ వాక్యంలో ఆత్మ తేటగా చెబుతున్నాడు అంటే పరిశుద్ధాత్మ దేవుడు తేటగా చెబుతున్నాడని అర్థం. ప్రియమైన క్రీస్తు సంఘమా, పరిశుద్ధాత్మ దేవుడు క్రమానికి కర్త. ఆయన ద్వారా జరిగే కార్యాలు ఎప్పుడు దేవునికి మహిమను తీసుకొస్తాయి, సంఘాన్ని కడతాయి మరియు ప్రేమతో కూడి ఉంటాయి. ఆత్మవరాలు దేవుని శక్తిని చూపే గొప్ప బహుమతులు. అయితే వీటిని ఉపయోగించేటప్పుడు ప్రేమ అనేది అత్యంత ముఖ్యమైనది. కాబట్టి నేటి సంఘంలో జరుగుతున్న కార్యాలను వాక్యంతో పోల్చి చూడండి. ప్రేమ లేకపోతే ఏ వరమైనా వ్యర్థమని గుర్తుంచుకోండి. గొప్ప గొప్ప సేవకుని చూసి, ప్రసంగికులను చూసి బైబిల్ను చూడొద్దు. వాక్యాన్ని చూసి వ్యక్తిని చూడండి. పరిశుద్ధాత్మ దేవుడు మనకి వివేచనను, గ్రహింపును దయచేయునుగాక. మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.